Party! Telugu Desam party! Telugu Desam party! Telugu Desam party! Nara Chandrababu Naidu గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నాయకత్వం! కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం! కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం!
ఎంత వెనకరా.
తెలుగుదేశం పార్టీ
నాయకత్వం వర్ధిల్లాలి! చంద్రబాబు గారి నాయకత్వం!
మా జనసేన.
మేము పోనీ, నేను ఒక అడుగు ఇస్తే మీరు నాలుగు అడుగులు ఆరా మాకు ఏం చేస్తావు? బొమ్మక బొమ్మక అనుకుంటే బొమ్మక చేస్తావు.
చలపతి, మునేంద్ర.
రాదు.
అన్న, సామల మునేంద్ర.
మురళి సార్, సార్.
ఏం పర్లేదు.
సిపి కూడా అప్పు తేవాలా?
అంతే.
శివ, లోకల్ శివ.
యూత్ రావయ్యా నువ్వు.
కేవీకే ప్రసాద్.
ఇప్పుడు సార్ ఈ ప్రోగ్రామ్ అయిపోతే
రా, నువ్వు కూడా.
క్లోజ్ చేసి.
43వ పార్టీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక మహోత్సవానికి ఈ 6వ వార్డులో ఉన్న ఎన్టీఆర్ విగ్రహం దగ్గరికి విచ్చేసినటువంటి మన వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, అలాగే మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా అన్న నందమూరి తారక రామారావు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నమ్మి ఎప్పుడైతే పార్టీ స్థాపించాలని మనసులో అనుకున్నాడో ఆ రోజు ఉండే పరిస్థితులు తెలుగు వారిని, తెలుగు జాతిని ఎంత నీచంగా చూస్తున్నారో కళ్ళారా చూసి చలించిన మన అన్న నందమూరి తారక రామారావు గారు ఖచ్చితంగా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి న్యాయం జరగాలంటే ఖచ్చితంగా ప్రజల ప్రభుత్వం రావాలి. ఈ కొన్ని రాజకీయ పార్టీలు వీళ్ళని అణదొక్కుతున్న విధానానికి స్వస్తి చెప్పాలనే సదుద్దేశంతో అన్న నందమూరి తారక రామారావు గారు 43 సంవత్సరాల క్రితం తీసుకున్న నిర్ణయమే ఈ రోజు తెలుగుదేశం పార్టీ అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా డబ్బున్న వాళ్లే రాజకీయాలు చేస్తున్నారని ఆ రోజుల నుంచి ఈ రోజు అయితే ప్రతి ఒక్క సామాన్య కార్యకర్త కూడా రాజకీయాల్లో రాణించగలడని తెలియజేస్తున్న పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఒక బీసీ ఈ రోజు మైక్ పట్టుకొని నేను ఒక బీసీ నాయకుడిగా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ఒక పట్టణాధ్యక్షుడిగా ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉన్నానంటే దానికి తెలుగుదేశం పార్టీ నాకు పెట్టిన భిక్షాన్ని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నాలాగే ఎంతో మంది ఎస్సీలు, ఎస్టీలు కూడా ఈ రోజు రాజకీయంగా ముందు వస్తున్నారంటే అది అన్న నందమూరి తారక రామారావు గారికి పెట్టిన భిక్ష. అదే దారిలో నడుస్తున్న మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందు ప్రభుత్వంలో ఎన్ని కష్టాలున్నాయో వాటన్నిటిని అధిగమించి గడిచిన 9 నెలల్లోనే ఎంతో అభివృద్ధి పదంలోకి రాష్ట్రాన్ని తీసుకెళ్లేదానికి శాయశక్తులా కృషి చేస్తూ భారతదేశంలోనే చెప్పుకోదగ్గ నాయకుడిగా మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారు పేరు నిలబడిపోతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే ఆయన దారిలో నడుస్తున్న మన నాయకుడు, యువ నాయకుడు నారా లోకేష్ గారు, అలాగే మనకి ఎంతో తోడ్పాటు అందిస్తున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ ముగ్గురు నిర్ణయం ఒకటే, బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందుకు రావాలంటే ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో, అలాగే రోజు రోజుకి కార్యకర్తలకు మీద కూడా ప్రత్యేక దృష్టి సారించి వీళ్ళు కూడా ఆర్థికంగా బలపడాలనే ఉద్దేశంతోనే ప్రతి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీని ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సభాముఖంగా ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు పెట్టిన భిక్షని గుర్తు చేసుకుంటూ, వెంకటగిరిలో కూడా గడచిన 5 సంవత్సరాలు అభివృద్ధి చూస్తే 14 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మన అన్న కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి తప్ప ఈ 5 సంవత్సరాలు అభివృద్ధి శూన్యం అనేది ప్రజలు గ్రహించి ఎన్నడూ లేనంత భారీ మెజార్టీతో కురుగొండ్ల రామకృష్ణ గారికి మూడోసారి పట్టణం కట్టిన చరిత్ర కలిగిన వెంకటగిరిలో మరొకసారి అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మన ఎమ్మెల్యే గారి మీద ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
Venkatagiri ప్రజలు నన్ను నమ్మారు. 3 దఫాలుగా వాళ్ళ కుటుంబంలో ఒక బిడ్డగా నన్ను గెలిపించారు. 4 సూర్లు పోటీ చేస్తే 3 సూర్లు గెలిపించారు. ఎప్పుడు కూడా వెంకటగిరిని మర్చిపోను. వాళ్ళకి నేను చాలా రుణపడి ఉన్నా. ఎంత చేసినా కానీ తక్కువే చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకని ఎవరు వచ్చినా ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా నా దగ్గరకు వస్తే ఆ బిల్లులు తెచ్చినా ఏం పని కావాలో కానీ ఈరోజు మనం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వెంకటగిరి టౌన్లోనే 10,000 మెజార్టీ ఇచ్చారు. గతంలో ఎవరికి ఇవ్వలా. ఆ నమ్మకాన్ని మనం వమ్ము చేయకూడదనే కాన్సెప్ట్తో ఈరోజు పనిచేస్తూ ఉన్నాం. ఎక్కువ టైం కూడా ఇక్కడే ఉండి ఎవరు చిన్న బిడ్డ వచ్చినా కానీ మాట్లాడి వాళ్ళ సమస్య తీర్చే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. నేనేదో ఎలక్షన్ అప్పుడు మాటలు చెప్పి ఈరోజు తప్పించుకోవాలి. ఆ రోజు ఏం చెప్పామో దానికన్నా ఎక్కువే చేస్తున్నాం, ఎక్కువ చేస్తాం కూడా. చెప్పేది తక్కువ, చేసేది ఎక్కువ. అది మేము చెప్పుకోవడం కాదు, ప్రజల నుంచే రావాలి. ఎందుకంటే చేసినప్పుడు వాళ్ళు కూడా గుర్తిస్తారు. అందుకని వెంకటగిరిని ఎప్పుడు కూడా నేను మర్చిపోను, రుణపడి ఉన్నా. అన్ని రకాలుగా అభివృద్ధి చేసేదానికే నా ప్రయత్నం నేను చేస్తూ ఉన్నా. ఇంకా కూడా రేపు ఉగాది తర్వాత ముఖ్యమంత్రులు వాళ్ళు కూడా ఇంకా ఏం చేయాలి కొత్తగా అనేది వాళ్ళు కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. గతంలో 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం మూలపడిపోయింది. ఏం చేశాయంటే జగన్మోహన్ రెడ్డి అన్నింటిలో లొసుగులే, అన్ని దగ్గరలో అప్పులు పెట్టి, ఇంకా చెప్పాలంటే లిక్కర్ని కూడా కుదవబెట్టి 25 సంవత్సరాలు డబ్బులు తీసుకున్నాడు. ఇంతకన్నా దారుణంలే. ఆ షాపుల్ని కుదవబెట్టి ఆయన లోన్ తీసుకొని ఆయన వాడుకున్నాడు. ఏది ఏలు పెట్టినా కానీ బొక్కలే. ఆ బొక్కల్ని పూడ్చి ఈరోజు పనిచేయాల్సి వస్తూ ఉంది. బ్యాంకుల్లో కూడా దగ్గర రానికుండా చేసిన పరిస్థితి. ఈరోజు బ్యాంకు సందర్భంతో కూడా మాట్లాడి వాళ్ళకున్న అప్పులన్నీ కూడా కట్టి ఈరోజు మళ్ళా రీవర్క్ చేసుకున్నాం. అంటే ఎంత దరిద్రంగా తయారైందో చూడండి. ముఖ్యమంత్రిగా బ్యాంకుల్లో బ్యాంకుకి గడప ఎక్కే విధంగా కూడా లేకుండా చేసుకున్నాడంటే ఈ రాష్ట్రంలో ఇంతకన్నా ఇలాంటి ముఖ్యమంత్రి ఎక్కడ చూడం. కాబట్టి ఎన్ని ఆటపోట్లున్నా వాటిని కూడా ఈరోజు ఎదుర్కొని మా నాయకుడు మళ్ళా.